Praise the Lord. nijamainaswaram June 13, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించెదను. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము మొదటి వచనము. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనల్ని హెచ్చించాలని ఆశపడుతున్నారు. దేవుడు ఎవరిని హెచ్చించాలని అనుకుంటున్నారో జీవగ్రంథంలో పొందుపరిచి ఉంచారు. ఎవరైతే తగ్గించుకుంటారో వారిని హెచ్చిస్తారంట. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అన్నారు కదా. మనము దేవుని మాటలు విని ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ మనలో మనము దావీదు వలె నేల మట్టుకు తగ్గించుకున్నప్పుడు దేవుని చేత హెచ్చింపబడతాము. అలా కాకుండా దేవుని మాటలకు వ్యతిరేకంగా ఉండి దేవుని మాటలు వినకుండా మనకు నచ్చినట్లు జీవించి హెచ్చింపబడాలి అనుకుంటూ మనల్ని మనమే హెచ్చించుకున్నట్లయితే దేవుని చేత తగ్గింపబడతాము. దేవుని చేత తగ్గింపబడ్డాము అంటే ఇక మనము దేవుని దృష్టిలో నుంచి పక్కకు దేవుడు తీసివేస్తారు. కాబట్టి దేవుని దృష్టి యందు మనం ఉండాలి అంటే దేవుడు చెప్పిన మాటలను శ్రద్ధగా విని మన జీవితాలు దేవునికి అనుకూలంగా మార్చుకోవాలి. అలా ఉండి దేవుడు ఇవ్వబోతున్న ప్రతి దీవెన పొందుకోవాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.